ఈరోజు kichidi చేశానండి, చూసేద్దాం వచ్చేయండి. టేస్ట్ అయితే తిన్నవాళ్ళు సింప్లీ సూపర్ అని అనాల్సిందే. ఎంత పొడి పొడిలాడుతూ ఎలా చేయాలో చూద్దాము. అయితే పిల్లలకి స్కూల్ బాక్స్లో అయితే అద్దరిపోతుంది, కర్రీ కూడా అవసరం లేదు. నేనైతే గుత్తి వంకాయ చేశాను. ఓన్లీ రైతాతో సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. చాలా మైల్డ్గా, మరి ఎక్కువ గరం మసాలాలు లేకుండా చాలా బాగుంటుంది. ఇష్టంగా తింటారు ఎవరైనా కూడా. ముందుగా ప్యాన్లో కాస్త ఆయిల్ అండ్ నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలాతో పాటుగా కాస్త క్యారెట్ని, ఆనియన్ని, ఒక 2 పచ్చిమిరపకాయలని వేశాను. మీ దగ్గర ఇంకా వేరే వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. అది ఒక 3 to 4 minutes fry అయిన తర్వాత నేను కొత్తిమీర, ఒక టొమాటో వేశాను. ఇవి నార్మల్ పులావులకి మనం ఎలా అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేస్తామో అస్సలు అలా అవసరం లేదు. జస్ట్ ఇవి కాస్త మగ్గితే చాలు, అలాగే బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసి, అలాగే కాస్త పసుపు, ఉప్పు కూడా వేసి ఈ విధంగా వేయించుకోవాలి. ఇది వేయించుకున్న తర్వాత నేను ఆల్రెడీ 1.5 గ్లాసు రైస్కి ఒక హాఫ్ కప్పు పప్పు వేసాను అనమాట. పెసరపప్పు తీసుకున్నాను. జస్ట్ ఒక 15 మినిట్స్ పాటు నానితే సరిపోతుంది. ఈ విధంగా ఈ ఆయిల్లోనే ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి రైస్ చాలా పొడి పొడిగా, మనం ఫస్ట్ ఎలా చూసాం పొడి పొడిగా ఎంత బాగుంది అలా వస్తుందన్నమాట. సో దీంట్లో సరిపడా వాటర్ని వేసి సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఉడికించుకుంటే మనకి ఈ kichidi రెడీ అయిపోతుంది. ట్రై చేయండి, ఎలా ఉందో తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. 100% పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది.